నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి విడదల రజిని హైకోర్టును ఆశ్రయించారు. ఏదైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు గాను తనను వేధిస్తున్నారు, బెదిరింపులకు పాల్పడ్డారు అంటూ కోటి అనేటువంటి వ్యక్తి విడదల రజిని పైన ఫిర్యాదు చేయడం, మరి దీనిపైన కేసు నమోదైనటువంటి క్రమంలో హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్కి అయితే కనుక ఆవిడ అప్లై చేసినటువంటి పరిస్థితి. మరి నిజంగా ఏ విధమైనటువంటి తప్పు చేయనప్పుడు ఎందుకు న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఈ రోజున ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో విడదల రజిని హైకోర్టుని ఆశ్రయించినటువంటి అంశంపై మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి Suryadevara Latha గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, గత 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా వేధింపులకు గురి చేశారు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేటువంటిది వైసీపీ పాలనలో చూసాం. మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ రోజున ఆ బెదిరింపులకు పాల్పడి వేధించినటువంటి క్రమంలో బాధితులు ఫిర్యాదు చేస్తే దానిపైన కోర్టులకు వెళ్ళడం, ఇప్పుడు మంత్రి విడదల రజిని గారి వ్యవహారం కూడా చూస్తూ ఉన్నాం. ఈ అంశం పైన మీ అబ్జర్వేషన్స్?
మనం నిన్న మొన్న 2 రోజుల క్రితం కూడా చూసాం విడదల రజిని ఏ రకంగా బెదిరించిందో. అంటే ఆవిడ ఏమనుకుంటుంది, ఇంకా వైఎస్ గవర్నమెంట్ ఉందని అనుకుంటుందా? అంటే వాళ్ళ ఏది బెదిరించినా ఏం చేసినా సరిపోద్ది అనుకుంటుందా? అమ్మా ఒకసారి కళ్ళు తెరువు, ఇంకా నువ్వు మీ అన్న జగనన్న లాగా నిద్రలో ఉన్నావేమో, కళ్ళు తెరిచి ఒకసారి ఆలోచించు, నువ్వు ఇప్పుడు ఏ ప్రభుత్వంలో నడుస్తుంది, ఏం జరుగుతుంది అని మాట్లాడటానికి. ఇంకోటి తను అంటది సోషల్ మీడియాలో అంతా కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ చేస్తున్నారు అని అంటుంది. ఉంటే కేసు పెట్టచ్చు కదా, నువ్వే కేసు పెట్టారని చెప్పేసి నువ్వు బెయిల్కి వెళ్ళావు, కానీ ఈ రోజున నువ్వు కేసు ఎందుకు పెట్టలేకపోతున్నావు? నీ దగ్గర సరైన ఆధారాలు ఉంటే నువ్వు కేసు పెట్టాలి. నువ్వు కేసు పెట్టట్లేదు, నువ్వు పెట్టట్లేదంటే ఆధారాలు లేనట్టే కదా. సో ఈ నారా చంద్రబాబు నాయుడు క్లియర్ కట్ గా చెప్పారు, ఒకటే చెప్పారు, ఎవరు కూడా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయకండి, పర్సనల్ గా ఎవరిని అటాక్ చేయకూడదు, అలా చేస్తే సొంత పార్టీ వాళ్ళనైనా కూడా ఉపేక్షించము అని క్లియర్ కట్ గా వార్నింగ్ ఇచ్చారు. సో ఎవరు కూడా అలాంటి పనులు చేయట్లేదు. అది చేయలేదని కూడా తెలిసి కూడా నువ్వేంటో వార్నింగ్ ఇస్తా, మీ అంతు చూస్తాం, మేము వచ్చే 40 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం, నాకు 40 ఏళ్ళు నేను అధికారంలోకి వస్తా అని అంటే ఏంటి? నువ్వు వచ్చి అంటే కక్ష రాజకీయాలు ప్రోత్సహించడం కోసం నువ్వు ఇట్లా బెదిరిస్తున్నావా? అంటే ఎవరైనా కొట్టుకోవాలి, ఏమైనా చెయ్యాలి, గొడవలు జరగాలి, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావా? జగనన్న చెప్పాడు కదా మీరు పోరాడండి అని చెప్పిన వారం రోజులకి నీకు నిద్రలేసినట్టుంది ఈవిడ. ఇప్పుడు వచ్చి వెంటనే అందరి మీద కూడా అధికారులను కూడా చేయబట్టి వార్నింగ్ ఇవ్వటం ఇట్లా అంటే మీ అంతు చూస్తాం, మిమ్మల్ని లోపలేస్తాం, మీ కక్ష సాధింపు రాజకీయాలు మీరు చేస్తున్నారా అంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం ఏంటి? అధికారులకి రాజకీయాలతో సంబంధం లేదు. కానీ అది మీరు వాడుకున్నారు గత 5 ఏళ్లు కూడా వాళ్ళ అధికారులను అందరినీ మీరు వాడుకున్నారు. వాళ్ళు ఇప్పుడు కరెక్ట్ గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు లోబడి పనిచేయట్లేదు, వాళ్ళ డ్యూటీలు ఇప్పుడు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ఎక్కడా కూడా ప్రభుత్వాన్ని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం చెప్పినట్టు ఏమి గవర్నమెంట్ వాళ్ళ డ్యూటీలు ఏంటో వాళ్ళు చేస్తున్నారు. అంతేగాని మీలాగా ప్రతిసారి మనం చూస్తుంటాం, ఎప్పుడు కూడా రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ టైంలో కూడా చూస్తే మనం ప్రతిసారి కూడా అధికారులకి తర్వాత మైల్ అదే అంటుకుంటుంది. ఏదైనా సరే ఏది అక్రమంగా ఐఏఎస్లు ఐపీఎస్ని మనం చూసాం, వాళ్ళు జైలుకి వెళ్ళటం, కేసులు పెట్టించుకో, అది కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండటం, వాళ్ళ అక్రమాస్తుల్లో వాళ్ళు కేసులు తిరుగుతూనే ఉంటారు. అది మీ అలవాటు. అది అధికారులను ఇరికిస్తారు, మీ పనుల కోసం వాళ్ళని వాడుకుంటారు, రేపు పొద్దున వాళ్ళు జైలుకి వెళ్తారు. అది మీ అలవాటు. ఇక్కడ ఎవ్వరూ కూడా కూటమి ప్రభుత్వంలో అలాంటి అవకాశమే లేదు. అది తెలుసుకుని మాట్లాడు. ఇంకొకసారి వార్నింగ్లు ఇచ్చే పని చేసాం అనుకోండి, ఆ అధికారులే బుద్ధి చెప్తారు. సో నువ్వు ఇప్పుడు ప్రజలకు కూడా ఏ రకంగా వార్నింగ్ ఇస్తుంది అంటే, ప్రజలకంటే మీన్స్ ఏంటంటే ఇప్పుడు సింపతి పరులందరూ కూడా ఓటు వేసిన వాళ్ళందరూ కూడా ప్రజలే. ఏ పార్టీలో బాగు చేస్తుంది వచ్చి ఒక ప్రచారానికి వచ్చినప్పుడు మేము ఈ పార్టీ చేస్తామన్నప్పుడు ఆ పార్టీకి వాళ్ళు అభిమానిగా ఉండబట్టే ఓటేస్తారు ఆ టైంలో. సో నెక్స్ట్ ఇంకో పార్టీ వస్తుంది, ఇంకో దానికి ఓటేస్తుంది. అలాంటప్పుడు వాళ్ళను కూడా నువ్వు విమర్శిస్తావా? నిన్ను వాళ్ళందరూ చేరదీసి హక్కును చేర్చుకుంటేనే నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. నీ నోటి దురుసుతనము, నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చేసిన రాజకీయ పరంగా నువ్వు చేసిన అవినీతి, ఇవన్నీ తెలియబట్టే నీకు అక్కడి వరకు నిన్ను ఆపేశారు. నువ్వు ఇప్పుడు వాళ్ళను కూడా విమర్శిస్తావా?
అయితే ఇక్కడ ఇంకొక అంశం, గడిచిన 5 ఏళ్ళు కూడా చూసాం సోషల్ మీడియా ముసుగులో ఏ రకంగా ఒక డిజిటల్ డెవిల్స్ లాగా మరి ఆ YSR Congress party social media పనిచేసింది. ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆ కార్యకర్తలు వాళ్ళు ఏ రకంగా పనిచేశారో చూసాం. మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళనో, లేకపోతే janasena కు సంబంధించినటువంటి వాళ్ళని, వాళ్ళపైన బెదిరింపులకు పాల్పడడం అంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన వాళ్ళందరూ ఎవరు? భారతిరెడ్డి గారి పిఏ, వర్రా రవీందర్ రెడ్డి, అవినాష్ రెడ్డి గారి పిఏ, వీళ్ళందరూ ఎవరు ఆర్గనైజ్ చేస్తే వీళ్ళు పనిచేశారు? సరే, వాళ్ళ నాయకులకి వాళ్ళ ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా చేసిన వాళ్ళ కాదు కదా. సోషల్ మీడియా రాష్ట్రం మొత్తము వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఉన్నది. అలాంటి వాళ్ళు మీ మనుషుల్ని పెట్టుకొని ఈ రోజున నువ్వు తెలుగుదేశం క్యాడర్నో లేకంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళనో మాట్లాడటం ఎంతవరకు సమంజసం? అక్కడ ఒకటే ఆలోచించాలి. విడదల రజిని గారు మాట్లాడుతున్న మాటల్లో ఎక్కడ ఆవిడికి నిజంగా ఒకవేళ కూటమి ప్రభుత్వం వాళ్ళు నిజంగా ఏదైనా ఎక్కడైనా ట్రోల్ చేస్తుంటే ఈ పాటికి ఆవిడ కేసు పెట్టేది. నిరాధారమైన నిందలు వేస్తుంది అక్కడ. ఎక్కడ ఒక్కటి కూడా ఆవిడ జెన్యున్ గా మాట్లాడే మాటలు అక్కడ ఎక్కడా కనపడడం లేదు. ఆవిడకి ఆక్రోశం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏదో మారిపోవాలి, ఏదో వచ్చేసేయాలి, ఆవిడ మళ్ళా నేను మంత్రి అయిపోవాలని కలగంటుందేమో. అది జరగదు, గుర్తుపెట్టుకొని మాట్లాడాలి ఆవిడ. ఆవిడ ఆక్రోశం అదే కనపడుతుంది అక్కడ. ఆవిడ ఆలోచన విధానం అలా ఉంది. అయ్యో ఆ పబ్జీకి అన్నకే కొంచెం మైండ్ ఇది దెబ్బతిని లండన్కి వెళ్ళాడేమో, ఈమెను కూడా తీసుకెళ్తే పోతది. ఇంకా 4.5 సంవత్సరం ఉందమ్మా ఎలక్షన్స్ రావటానికి, నువ్వు మాట్లాడే మాటలకి ఎక్కడైనా సింక్ అవ్వటానికి ఇప్పుడే టైం లేదు. అది నీ టైం కూడా వస్తది, ఉండు. ఎందుకు తొందర ఎందుకు నీకు? ఇప్పుడు మళ్ళా నీకుంది కదా, నువ్వు ఉన్న మినిస్టర్ వెలగబెట్టిన దానిలో నీవు చేసిన అవినీతులన్నీ ఒక్కొక్కటి బయట వస్తాయి. నువ్వు చేసిన వాటివన్నీ కూడా ఏవైతే నువ్వు అక్రమంగా ఆర్జించావో, నువ్వు ఏదైతే వెనకేసున్నావో, నువ్వు నీ మూలాన రఘురామకృష్ణంరాజు గారి కేసులో ప్రభావతి ఎలా ఇరుక్కుందో, సో నువ్వెంత ఫోర్స్ చేస్తే ఆవిడ ఆ రకంగా స్టేట్మెంట్ ఇచ్చిందో, ఇవన్నీ బయట వస్తాయి కదా. నీ టైం కూడా వచ్చే వరకు ఆగాలి. ఎందుకు నీకే తొందరపడి నువ్వే ముందుకెళ్తున్నావు? నువ్వు చేసిన అవినీతి ఏదైనా, నువ్వు ఇప్పుడు ఏ అధికారులను అయితే బెదిరిస్తున్నావో అదే ఆ అధికారులే నువ్వు చేసినవన్నీ బయట పెడతారు. కొంచెం టైం ఇవ్వు.
అయితే ఈ రోజున హైకోర్టుకు వెళ్ళడం అనేటువంటిది ఖచ్చితంగా ఆవిడ అరెస్టు భయంతో మరి ముందస్తు బెయిల్కి వెళ్ళారనుకోవచ్చా, లేకపోతే ముందస్తు బెయిల్ అనేటువంటి అంశంలో హైకోర్టును ఆశ్రయించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ ఆవిడ ముందస్తు బెయిల్కి వెళ్ళింది అనే దానికైతే ఆవిడ దగ్గరే సోషల్ మీడియా ఎక్కువ నెట్వర్క్ అనేది ఉంది. ఎందుకంటే మనం గతంలో కూడా చూసాం, ఆవిడ ఎమ్మెల్యే కాకముందు కూడా ఆవిడ సోషల్ మీడియాని ఏ రకంగా వాడుకుంది అనేది కొంతమంది నెట్వర్క్ అంతా కొంతమంది కుర్రాళ్ళని పెట్టుకొని ఓ సోషల్ మీడియా రన్ చేస్తుంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ పబ్లిసిటీకే కానివ్వండి, అపోజిషన్ వాళ్ళని విమర్శించడానికే కానివ్వండి, ఆవిడ ఎక్కువ వాడింది. అలాంటిది ఇప్పుడు అపోజిషన్ పార్టీ అంటానికి కూడా లేదులేండి, వాళ్ళకి అన్ని సీట్లు కూడా లేవు, అపోజిషన్ కూడా కాదు వాళ్ళు. ఆవిడ ఏదో మాజీ మంత్రి కింద చెప్పుకోవాల్సిందే. అలాంటి ఆవిడ ఈరోజు కూటమి ప్రభుత్వం మీద నింద వేయటం అనేది సమంజసంగా లేదు. నువ్వు ఇంకొకసారి వార్నింగ్ ఇస్తే వినేదానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది. నువ్వు అదే నీలో నిజాయితీ ఉండి నిజంగా నిన్ను ఎవరైనా ట్రోల్ చేసి ఏమైనా చేసుంటే నువ్వు బిందాస్గా నీ ఎవిడెన్స్ చూపెట్టు, కేసు పెట్టు. అదే ఇప్పుడు నువ్వు ఈ రోజు భయపడి నువ్వు ముందస్తు బెయిల్కి వెళ్తున్నావు అంటే నువ్వు ఎంత తప్పు చేసావు అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఎవిడెన్స్ అవతలాళ్ళు నీకు చూపెట్టి నీ మీద కేసు పెడుతున్నప్పుడు నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందో నువ్వు చూపెట్టచ్చు కదా. నువ్వు చూపెట్టలేకపోతున్నావు అని అన్నప్పుడు నువ్వే తప్పు చేసినట్టే కనపడుతుంది. తప్పు చేసిన వాళ్లే మళ్ళా నువ్వు బెదిరించి మీడియా ముందుకు వచ్చి నేను అలా చేసేస్తాను ఇలా చేసేస్తానంటే వింటూ ఊరుకోవటానికి ఎవరు కూడా అధికారుల్ని బెదిరించి ఏదో ఆవిడ పబ్బం గడుపుకోవాలని చూస్తుంది. అదైతే కుదరదనేది ఆవిడ ఆలోచించాలి ఇప్పుడు.
Thank you.
నమస్తే.